ఏలూరు నగరంలో నిత్యం రద్దీగా ఉండే అగ్నిమాపక కేంద్రం కూడలి వద్ద అల్లరి మూకలు తెగబడ్డారు. వారిని చెదరగొట్టేందుకు పోలీసు సిబ్బంది పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అల్లరి మూకలు రాళ్లు వేసి టైర్లు కాల్చి విసరగా పోలీసు సిబ్బంది బాష్ప వాయువులు ప్రయోగించారు. అదంతా చూస్తున్న జనం ఏదో జరుగుతోందని ఆందోళన చెందారు. చివరకు విషయం తెలుసుకున్నాక జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు నేపథ్యంలో అల్లర్లు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపడుతున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొంటామని, ప్రజలకు ప్రశాంత వాతావరణం కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేందుకు ఎస్పీ మేరీ ప్రశాంతి ఆధ్వర్యంలో ఏలూరు అగ్నిమాపక కేంద్రం కూడలి వద్ద అల్లరి మూకలను చెదరగొట్టడం అనే అంశంపై మాక్ డ్రిల్ నిర్వహించారు. ముందుగా ఏర్పాటు చేసుకున్న కొంతమంది వ్యక్తులను అల్లరి మూకలుగా చూపించి వారిని పోలీసులు అడ్డుకునే విధానం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో మీకు అందరికీ తెలిసిందే, ఏలూరు జిల్లాలో ఎలక్షన్లు చాలా ప్రశాంతంగా జరిగాయి. కొన్ని చెదురుమదురు సంఘటనలు, కొన్ని మైనర్ ఇన్సిడెంట్స్ మినహాయించి త్వరలోనే ఇంకొక ట్వెల్వ్ డేస్లో మన కౌంటింగ్ కూడా స్టార్ట్ అవబోతోంది. ఇప్పుడు భావోద్వేగాలు చాలా హై లెవెల్స్లో ఉన్నాయి. ఆ రిజల్ట్స్ ఎస్పెషల్లీ జూన్ ఒకటి నుంచి ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ కూడా వస్తాయి. సో ఓడిపోతున్న పార్టీ వాళ్ళకి ఒక రకమైన భావోద్వేగం ఉంటుంది, గెలుస్తున్న పార్టీ వాళ్ళకి ఒక రకమైన ఎమోషన్స్ ఉంటాయి. ఈ ఎమోషన్లో వాటిని కంట్రోల్ చేసుకోలేక రోడ్డు మీద వచ్చి ఏమన్నా విధ్వంసానికి పాల్పడినా, అలాగే పోలీసుల మీద దాడికి చేయడం లాంటివి ఎలాంటి చర్యలు చేసినా పోలీసులు సిద్ధంగా ఉన్నారు. అది ఒక డెమో ఇవ్వడం జరిగింది. సో లాఠీ చార్జ్ చేయడము, అలాగే స్టన్ గ్రనేడ్స్ ఉన్నాయి, అలాగే టియర్ గ్యాస్ షెల్స్ ఇట్లాంటివన్నింటినీ కూడా. సో ఎలాంటి ఎమర్జెన్సీ కన్నా ఏలూరు పోలీస్ జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. సో ప్రజలకి అలాగే రాజకీయ నాయకులు కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, మేము అవన్నీ బలప్రయోగం చేసేంత వరకు రాకుండా మీరు మాకు కోఆపరేట్ చేసి శాంతియుతంగా కౌంటింగ్ ఆ తర్వాత రోజులు కూడా ప్రశాంతంగా ఉండేలా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఎలాంటి వైలెన్స్కి పాల్పడినా కానీ పోలీసులు టాలరేట్ చేసే పరిస్థితి లేదు. So this is my warning to all anti social elements.
ఈ పోలింగ్ రిజల్ట్ని అడ్డు పెట్టుకొని ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడే ప్రయత్నం చేసినా కానీ కఠిన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, రిమాండ్కి పంపిస్తాం, వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది అంటే నలుగురికి మించి ఎక్కడ కూడా వితౌట్ పర్మిషన్ అసెంబుల్ కాకూడదు. అన్ని చోట్ల ఎస్పెషల్లీ మనం already counting centres no fly జోన్గా నిన్న ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా ఇచ్చేసాం. అలాగే ఎలాంటి బాణాసంచా అమ్మడం కానీ కాల్చడం కానీ చేయకూడదు. ఎలాంటి విక్టరీ ప్రొసెషన్స్కి కూడా ఎలాంటి అనుమతి లేదు. అందరూ మాతో సహకరించవలసిందిగా కోరుతున్నాను.